Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ, జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి. తూర్పుగోదావరి జిల్లా పరిధిలో NTR భరోసా సామాజిక భద్రతా పెన్షన్లను వృద్ధులు, దివ్యాంగులకు నిత్యావసర సరుకులను ఇంటి వద్దకే పంపిణీ చేస్తున్నామని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి తెలిపారు. బుధవారం ఉదయం Rajamahendravaram రూరల్ Hukumpet గ్రామ పంచాయతీ కాపులపేటలో కొలపాటి మంగాయమ్మకు వృద్ధాప్య పెన్షన్ అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ ప్రతి నెల ఇంటి వద్దకే పెన్షన్ అందిస్తున్నారా అని అడగగా మంగాయమ్మ అవును అని సమాధానమిచ్చారు. రేషన్ సరుకులు కూడా సమీపంలోనే అందుతున్నాయని తెలిపారు. ప్రభుత్వం పెన్షన్ పంపిణీ విధానంలో జవాబుదారీతనం, ఖచ్చితత్వం కలిగి ఉండాలని తెలిపారు. సెప్టెంబర్ 22 నుంచి ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై గ్రామ స్థాయిలో విస్తృత ప్రచారం జరగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో MPDO KS Armstrong, DRDA project director Murthy, మండల ప్రత్యేకాధికారి జ్యోతి, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
మధ్యలో
భోజనం
అక్కడికి వెళ్ళి తెచ్చుకోలేకపోతున్నానండి, పైకి వెళ్ళలేకపోతున్నాను.
పడుతున్నాయి మా ఫింగర్స్ అందరివి?
పడితే మేడం, లేదంటే ఫేస్ ట్రై చేస్తాం మేడం ఫస్ట్.
పడకపోతే ఫేస్ అవ్వకపోతే
అప్పుడు ఆర్బీఐఎస్ లోకి పుష్ చేస్తాం madam. 5 times finger, 5 times iris try చేసిన తర్వాత ఫెయిల్ అయితే ఆర్బీఐఎస్కి వస్తుంది మేడం.
ఓకే, అప్పుడు ఎలా ఇస్తాము? మీ లాగిన్తో, తన లాగిన్తో ఇచ్చేస్తారు.
ఫేస్ నా
అలా ఎంతమంది ఉన్నారు మన జిల్లా పర్సంటేజ్?
ఆర్బీఐ అంటే అది నెల నెలకి మారుతుంది.
అంటే
ఒకసారి మన జిల్లా ఫిగర్స్
అలాగే.
పొదుపు చేస్తారు కదా నెల నెల, నెల నెల కడుతున్నారా?
100 రూపీస్ అండి.
మీరు ఏమైనా లోన్ తీసుకున్నారా?
తీసుకున్నాను.
దేనికి తీసుకున్నారా?
పార్లర్ రన్ చేస్తాం మేడం, దానికోసం తీసుకున్నాను.
రన్ చేస్తున్నారా? ఓకే, తీసుకున్న నెల నెల కడుతున్నారా?
నెల
ఎంత మీ గ్రూప్ లో ఎంత పొదుపు ఉంది అంత మీకు ఐడియా ఉందా? మీ గ్రూప్ లో మీరు అందరూ 100 రూపాయలు కడతా ఉన్నారు కదా, దానికి మీ గ్రూప్
తెలుసుకోవాలి కదమ్మా, చదువుకున్నారు పైగా.
పర్లేదు పర్లేదు.
మెప్మా ఎలా వస్తారు? ఇది రూరల్ అయినా సరే ఇది మెప్మా అంటారు.
ఇది Hukumpet.
ఇలా ఇలా ఇలా
ఓకే, ఇప్పుడు మీ గ్రూప్ లోనమ్మా మీరు పొదుపు చేసిన అమౌంట్ ఎంత?
కళ్ళు కళ్ళు అంటూ ఉండు. అనండి ఇలా ఇలా నా కళ్ళు చూడండి.
వయసు ఎంత?
ఇచ్చేలాగమ్మా మీరు అందరూ అలాగా వచ్చి ఎంత బాధపడద్దో, ఎంత బాధపడితే వచ్చినా
ఓకే, ఎవరేం బాధపడట్లేదు,
పర్లేదు.
అంటే కాదండి, ఇయ్యే నా గురించి అండి.
ఏమి పర్లేదు. మీకు రాకపోయినా ఆమె దాంట్లో వేసుకుని మీకు ఇస్తారు.
అది చేస్తుందండి పాపం.
దీనికి దీనికి సంబంధం లేదు. అమ్మ ఇది పడకపోయినా పర్లేదు, టెన్షన్ పడద్దు. బియ్యం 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 బియ్యం
మామ బియ్యం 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 వస్తున్నారు కదా.
బియ్యం ఇస్తున్నారండి
ఈ స్ట్రీట్ లోకి వ్యాన్ వస్తుంది మేడం, మొబైల్ వ్యాన్. ఇప్పుడు ఇంతకు ముందు గురించి చెప్తున్నారు.
ఎక్కడ ఇస్తున్నారమ్మా? బియ్యం ఎక్కడ ఇస్తున్నారు?
ఈదిలోనండి.
ఈదులు ఎక్కడ?
ఈదిలో చూస్తుంది.
ఎవరు తీసుకుంటారు బియ్యం?
మెయిలో నేను పోతానండి తెచ్చుకుంటాను.
More than 40%, less than
More than 46,000 madam.
మరి 15.